కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమాలను చూసి ఓర్వలేకే జగన్ తమ ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి Nagul Meera తెలిపారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడపాలన్న లక్ష్యంతో రాష్ట్రానికి పెట్టుబడులను తెస్తుంటే వైసీపీ నేతలు శ్వేతపత్రం విడుదల చేయమనడం హాస్యాస్పదమన్నారు. జోజీనగర్లో ప్లాట్ల కూల్చివేతలు కోర్టుకు సంబంధించిన అంశమని, దానిని రాజకీయం చేసేందుకే జగన్ అర్థం లేని ఆరోపణలు చేస్తున్నారంటున్న నాగుల్ మీరాతో మా ఎన్టీఆర్ జిల్లా special correspondent Kumar Chand face to face.
అవలంబిస్తున్నటువంటి కొన్ని అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని వైసీపీ అయితే మాత్రం ప్రధానంగా అయితే మాత్రం వ్యతిరేకిస్తున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా వీటిలో వచ్చేటప్పటికి ఒకటి కేబినెట్ ఆమోదం లేకుండానే అప్పులు తీసుకొస్తున్నారన్న ఒక అంశం, రెండో అంశం పీపీపీకి సంబంధించిన అంశం మీద కూడా విమర్శలు గుప్పిస్తున్న పరిస్థితి ఉంది. ఈ మధ్యనే బుగ్గన రాజేంద్రనాథ్ కూడా దీని మీద శ్వేతపత్రం విడుదల చేయాలని కూడా అడిగిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతో పాటు టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి Nagul Meera ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం ఈ అంశాల మీద. సార్ నమస్తే సార్, ఎలా మీరేమనుకుంటున్నారు అంటే దీని మీద శ్వేతపత్రం విడుదల చేయాలని బుగ్గన రాజేంద్రనాథ్ డిమాండ్ చేస్తున్నారు?
ఇప్పుడు 151 సీట్లు 11 సీట్లు రాగానే ముఖ్యమంత్రి దగ్గర నుంచి వాళ్ళ పార్టీ శ్రేణులందరూ కూడా మతి భ్రమించి వాళ్ళు ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. ఎవరైనా సామాన్యుడు కూడా తెలిసేది ఏంటంటే, ఒక బ్యాంక్ అప్పు ఇవ్వాలంటే వాళ్ళ నామ్స్ అన్నీ చూసుకొని సరిపోతే ఇస్తారు. ఆ మాత్రం అవగాహన లేకుండా, క్యాబినెట్ అప్రూవల్ లేకుండా చంద్రబాబు నాయుడు గారు లోన్ తెస్తున్నారా? తెలుగుదేశం అదే ప్రభుత్వం తీసుకొస్తుంది అప్పు. ప్రభుత్వం అంటే ప్రభుత్వం, ఎవరు ప్రభుత్వం ఉన్నా డబ్బు కట్టాలా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాలన్నీ ఈ ప్రభుత్వం మోస్తుంది కదా. నువ్వు 10 లక్షల కోట్లు అప్పు తెచ్చావు, ప్రతి కార్పొరేషన్స్ లోన్ తీసుకొచ్చావు, చివరికి పేదవాడికి ఇచ్చినటువంటి సెంటు స్థలం, సెంటున్నర స్థలం, టిడ్కో ఇల్లు, ఆటి మీద కూడా లోన్ తీసుకొచ్చావు. వాళ్ళ లోను వాళ్ళు తీసుకున్న తెలియదు వాళ్ళకి ఎక్కడ ఇల్లు ఉందో తెలియదు, అలాట్మెంట్ ఇవ్వలేదు, ఎక్కడ స్థలం ఉందో తెలియదు, బ్యాంక్ ఎవరు వచ్చి మీరు లోన్ తీసుకుంటున్నారు అంటున్నారు. సహాయం కూడా అందలేని పరిస్థితి ఉంది. ఇంత దుర్మార్గమైనటువంటి ఆలోచనలు కలిగిన జగన్మోహన్ రెడ్డి ఇవాళ నువ్వు అక్కడికి వచ్చి నువ్వు ఏదో జోజీనగర్ వచ్చి మాట్లాడినా, లేకపోతే ఈ ప్రభుత్వం మీద మాట్లాడినా, ఇవాళ ప్రజలు చాలా చైతన్యవంతులు. ఇవాళ సోడా షాప్ దగ్గర కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్ పెట్టారు. అంటే ఇంత అవేర్నెస్ వచ్చింది, ఏం జరుగుతుందనేది ప్రజలకు తెలుసు కాబట్టి ఎలాంటి పిచ్చి ఆరోపణలు ప్రజలు పట్టించుకునే పరిస్థితులు లేరు. మా లక్ష్యం ఒకటే, 164 సీట్లు ఇచ్చినటువంటి ఈ ప్రజల రుణం తీర్చుకోవాలి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలి, అద్భుతమైన అమరావతి రాజధాని నిర్మాణం చేయాలి. మరి పేదవాళ్ళ పిల్లలు, చదువుకున్నటువంటి పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కావాలంటే పెట్టుబడులు రావాలి, పరిశ్రమలు రావాలి. మేము ఆ పనిలో ఉన్నాం తప్ప ఈ రకంగా ప్రతిదాని మీద ఆరోపణ చేయటం అంటే జగన్మోహన్ రెడ్డి ఒక అవినీతి పరుడు కాబట్టి తనకు ఏదైనా అవినీతిలాగానే కనపడదు. ఎందుకంటే ప్రతి దాంట్లో ఆయన డబ్బులు తీసుకున్నాడు కాబట్టి ఈ ప్రభుత్వం కూడా తీసుకుంటుంది అనేటువంటి భావం ఆయనకుంటే ఉండొచ్చు. కానీ ఇది పేదవాడి ప్రభుత్వం, మేము ప్రజల జవాబుదారుతనంతో పనిచేసేటువంటి ప్రభుత్వం కాబట్టి మాకు ప్రజల క్షేమం అవసరం. ప్రజలు మా మీద పెట్టిన నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ప్రజల ఆకాంక్షల మేరకు పనిచేస్తాం తప్ప జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం మేము పనిచేయాల్సిన అవసరం లేదు కదా. మేము ప్రజల మెప్పు కోసం పనిచేస్తాం. తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీలో ఉన్న కూటమిలో ఉన్న ఏ నాయకుడు ఏ కార్యకర్త తప్పు చేయడు.
సార్, ఇది పీపీపీకి సంబంధించి కూడా, అంటే ప్రైవేట్ పార్ట్నర్షిప్కి సంబంధించి కూడా చాలా విమర్శలు అనేవి గుప్పిస్తున్నారు ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి. దాని మీద మీ కామెంట్?
ఇది దుర్మార్గమైనటువంటి ప్రచారం అండి. అది నువ్వు 17 కాలేజీలు నువ్వు తీసుకొచ్చినవి కాదు. కేంద్ర ప్రభుత్వం భారతదేశ వ్యాప్తంగా ఒక స్కీమ్ పెట్టింది, ఒక జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ ఉండాలి అని వాళ్ళు పెట్టిన దాని మీదట ఆ 17 కాలేజీలు ఆంధ్రప్రదేశ్కి అలాట్మెంట్ ఇచ్చారు. నువ్వేం చేసావు? నువ్వు దాని ఎస్టిమేషన్స్ పెంచి నీ లాభం కోసం ఒక్కొక్క కాలేజీకి 200 కోట్ల రూపాయలు పెంచి మీ టెండర్ పిలిచారు. అవి ఇవాళ అరకొరగా పనులు జరిగినాయి, కొన్ని పనులు జరగలేదు. కాబట్టి ఇవాళ ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందంటే, ప్రభుత్వం అంటే ఇది ప్రభుత్వం ప్రైవేట్ వ్యక్తులు కలిపి చేసే కార్యక్రమం. ఇది ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చారు, ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చారు అనేటువంటి సరైన మాట కాదు. ప్రభుత్వము ప్రైవేటు వ్యక్తులు కలిసి చేస్తున్నటువంటి కార్యక్రమం. దీనివలన లాభం ఏంటంటే మెడికల్ కాలేజీ సీట్లు పెరుగుతాయి, అవి మరి ఏదైతే ఆ రిజర్వేషన్లు అలాగే కొనసాగుతాయి.
ఇది ఏదైతే ఇప్పటివరకు ఉన్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఏవైతే పీపీపీ కావచ్చు, అదేవిధంగా క్యాబినెట్ ఆమోదం లేకుండానే ఏదైతే మొత్తం అప్పులన్నీ తీసుకొస్తున్నారన్న విమర్శలు కావచ్చు, ఇవన్నీ తప్పుడు అని, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఏదైతే అవినీతి పరుడు కాబట్టే ఇటువంటి ఆలోచనలన్నీ చేస్తున్నారని Nagul Meera చెప్తున్నారు. అదేవిధంగా ఏదైతే కూల్చివేతలకు సంబంధించి, అంటే 42 ఫ్లాట్లకు సంబంధించి వాళ్ళు ఎవరైతే ఉన్నారో బాధితుల తరపున అయితే మాత్రం ప్రభుత్వం నిలబడుతుంది. అదేవిధంగా వాళ్ళకి అవసరమైనంత సహాయాన్ని తమ మేరకు ఎంతవరకు అయితే ఇవ్వగలుగుతారో అంతవరకు అయితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ వెనక ఉంటామని కూడా ఆయన చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ వెంకటేష్తో Kumar Chand, YK news.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.